Wow! Yeah! Yeah! Yeah!
Sir.
అన్నా, ఎంట్రీ ఫీజు గట్ల ఉంటుందా?
లేదు సార్, ఫ్రీ.
లోపల గట్ల ఫ్రీయేనా?
ఎంట్రీ మాత్రమే ఫ్రీ.
ఓ take care. ఏందో ఎక్కడ చూసినా లవ్ బర్డ్సే. సర్లే అక్కడ కూర్చుందాం.
Sir, already reserve sir.
నీ అమ్మ, ట్రైన్లో బస్సులో చూశాను కానీ హోటల్లో కూడా రిజర్వ్ చేస్తారే?
సార్.
ఎక్కడైనా కూర్చుందాం. ఏంది ఇది కూడా రిజర్వ్డా?
Cleaning sir.
సాఫ్ చేయ మళ్ళా. హోటల్ ఉన్నాయి. రేట్లేందిరా ఆకాశానికి అంటుతున్నాయి. వడ్డీ అమ్మ, ఆస్తులు అమ్ముకోవాలి. రేయ్, అది నా పిల్లరా, నా పిల్ల.
Hi.
Hi. Yeah please కూర్చోండి.
Hey sorry, వెయిట్ చేయించానా?
నో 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 నో, కూర్చోండి కూర్చోండి.
Thank you.
మీలాంటి మూన్లైట్ కోసం ఎంతసేపు వెయిట్ చేసినా పర్లేదండి.
Oh really, thank you. Okay, ఏం తీసుకుందాం? Valentine, dry fruit blast, white moon, dark night.
ఇదేంది మనకు తెలియని పేరు లేదా అంటుంది ఏంటి? ఇవన్నీ తాగి తాగి బోర్ కొట్టేసాయండి.
ఓకే, పార్క్ హయత్ వెళ్దామా? నీకు ఇక్కడ నచ్చకపోతే.
అబ్బో అనవసరంగా అన్నారు అబ్బాయి. పర్లేదు పర్లేదు పర్లేదు, వచ్చాం కదా, ఇక్కడే ఏదో ఒకటి ఆర్డర్ చేసిన, యాజ్ you wish.
ఇంకేంటి?
చెప్పాలి.
నేను ఒకటి అడుగుతాను, మీరు చెప్తారా? ఒక అందమైన అమ్మాయి హోటల్ రూమ్లో ఒంటరిగా ఉంటే మీకే ఫీలింగ్స్ రావా?
కష్టాల్లో ఉన్న అమ్మాయిని కాపాడాల్సింది పోయి ఫీలింగ్స్ రావడానికి నేనే యానిమల్ కాదు, మనిషిని.
వావ్, ఈ రోజుల్లో ఇలాంటి అబ్బాయి ఉన్నాడంటే ఆశ్చర్యంగా ఉంది. నీ girl friend very lucky.
What do you mean? నా గర్ల్ ఫ్రెండ్ లేదు.
Is it? అదేంటలా?
హార్ట్కి టచ్ అయిన అమ్మాయి ఇప్పటిదాకా దొరకలేదు. అవును, నీకు బాయ్ ఫ్రెండ్ ఉన్నాడా?
ఫ్రెండ్స్ అయితే చాలా మంది ఉన్నారు, కానీ మనసుకే ఎవరు నచ్చలేదు.
అమ్మయ్యా.